మాఘ పౌర్ణమి సందర్భంగా సముద్ర తీరాలకు భక్తులు పోటెత్తారు. ఈ పర్వదినాన సముద్ర స్నానం చేస్తే సకల పాపాలు, కష్టాలు పోయి సుఖశాంతులతో ఉంటారని భక్తుల ప్రగాఢ నమ్మకం. అనకాపల్లి జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. లక్షకు పైగా భక్తులు revupolavaram తీరంలో సముద్ర స్నానాలు ఆచరిస్తున్నారు. స్నానాలు చేసి కొండపైన ఉన్న శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ మాధవ స్వామి వారిని దర్శించుకుంటే భక్తులకు మంచి జరుగుతాదని నమ్మకం. భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు, మెరైన్ శాఖ తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. భక్తులకు రవాణా సౌకర్యానికి ఏ పిఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. ఇక్కడే కాకుండా జిల్లాలోని పలు సముద్ర తీర ప్రాంతాల్లో కూడా భక్తులు పెద్ద ఎత్తున సముద్ర స్నానాలు చేస్తున్నారు.
వేమగిరిపై వేంచేస్తున్న శ్రీ భూదేవి శ్రీ లక్ష్మీ మాధవస్వామి వారి వార్షిక కాలం ప్రతి ఏటా కూడా భీష్మ ఏకాదశి కళ్యాణము, అలాగే పౌర్ణమి రోజున పూర్ణాహుతితో ఈ ఉత్సవ ముగుస్తాయి. కానీ ఈ రోజున సముద్ర స్నానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. అలాగే స్నానం చే సముద్రంలో స్నానం చేయడం వల్ల పాపాలను తొలగిపోయి పుణ్యాలు, అలాగే స సగ సిరి సంపదలు వస్తాయని చెప్పి ప్రతి దీనివల్ల ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు magapowrnami రోజున లక్షలాదిగా జనాలు వచ్చి సముద్ర స్నానం ఆచరించి కొండపై ఉన్న లక్ష్మీ మాధవస్వామిని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. ఓకేనా?